V for victory, V for versatile, V for Vasavi. Realty రంగంలో విక్టరీకి మారుపేరుగా ఉన్నది Vasavi group. Prime location, best connectivity, అన్ని ఎమ్యూనిటీస్తో గ్రాండ్ లుక్తో ఉండే ప్రాజెక్ట్స్ని డిజైన్ చేస్తూ మూడు దశాబ్దాలుగా కస్టమర్ల నుంచి ఆదరాభిమానాలు సొంతం చేసుకుంటున్నటువంటి సంస్థ వాసవి సంస్థ. హైదరాబాద్కు అన్ని వైపులా అన్ని వర్గాల కస్టమర్లకు అందుబాటులో ఉండేలా పదిహేనుకు పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులతో రియాలిటీ రంగంలో అందరూ మెచ్చే బ్రాండ్గా తన ప్రత్యేకత నిలబెట్టుకుంటూ వస్తోంది. తెలుగువారి తొలి పండగ అయిన ఉగాది సందర్భంగా ప్రతి లోగిలి శోభాయమానం కావాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తోంది వాసవి గ్రూప్.
మా కస్టమర్లకు, శ్రేయోభిలాషులకు వాసవి సంస్థ తరపున ఉగాది శుభాకాంక్షలు.
సో ఈరోజు మనతో పాటు వాసవి గ్రూప్ డైరెక్టర్ అభిషేక్ గారు ఉన్నారు. సో నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ముందుగా మీకు మా రియల్ సిటీ తరపు నుంచి మీకు ఉగాది స్పెషల్ విషెస్ అండి.
సో అందరికి కూడా వాసవి గ్రూప్ తరఫున, నా తరఫున ఉగాది శుభాకాంక్షలు అండి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా తెలుగు సంవత్సర నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ఇయర్ అన్ని హర్డిల్స్ తొలగిపోయి ప్రోగ్రెసివ్ పాత్లో మీరు అందరూ కూడా ఉండాలని నేను ఆశిస్తున్నాను. And best wishes from our group. So మీరు ఈరోజు చూస్తే కనుక వాసవి గ్రూప్ తరఫున మేము నగరం నలుమూలల్లో north, east, west, south all డైరెక్షన్స్లో open plots, residential, commercial and retail projects మేము చేయడం జరుగుతుందండి. సో ఏ గ్రూప్కు కూడా లేని విధంగా ఎన్నో అనూహ్యమైన ఫీచర్స్తోని, ఎన్నో అడ్వాంటేజెస్ అండ్ ప్రైమ్ లొకేషన్లో ఈ అన్ని ప్రాజెక్ట్స్ మేము అందించడం జరుగుతుంది మా గ్రూప్ తరఫున. సో మా వాసవి గ్రూప్, మా చైర్మన్ గారి గైడెన్స్, ఎర్రం విజయ్ కుమార్ గారి గైడెన్స్తోని మా గ్రూప్ అందరం కూడా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తున్నాము.
రియాలిటీ రంగంలో ఎప్పటికప్పుడు కొత్త ట్రెండ్ సెట్ చేయడం వాసవి స్పెషాలిటీ. వాసవి బ్రాండ్ ఇమేజ్ ను మరింతగా పెంచే విధంగా హైదరాబాద్ సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయిన kompallyలో లగ్జరీ లివింగ్ లో కొత్త ఎరాకు శ్రీకారం చుడుతూ luxury villa project Vasavi Avasa, premium gated community project Vasavi Buildox Bhuvi ఒకేసారి లాంచ్ చేసింది.
అన్ని వర్గాల కస్టమర్లకు మరింత చేరువయ్యేందుకు వాసవి గ్రూప్ కొత్తగా మరో అడుగు ముందుకేసింది. టాలీవుడ్లో ఫ్యామిలీ ఆడియన్స్కు ఎంతో ఇష్టమైన హీరో విక్టరీ వెంకటేష్ను బ్రాండ్ అంబాసిడర్గా ఎంపిక చేసుకుంది. విక్టరీని ఇంటి పేరుగా మార్చుకుని అందరి ఆదరాభిమానాలు సొంతం చేసుకున్న నటుడు వెంకటేష్. ఆయన ఇమేజ్కు వాసవి బ్రాండ్ వాల్యూ తోడవ్వడం కస్టమర్లను మరింతగా అట్రాక్ట్ చేస్తుంది.
Would you like to have a tart? Why didn't you take the fruit one?
Wow! The city's fabulous.
పైనుండి చూస్తేనే ఇంత నచ్చితే మరి దగ్గరికి వెళ్ళి చూస్తే? హ్మ్?
Venky, నేను ఫిక్స్ అయిపోయా, హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోతా. ప్రాపర్టీ అడ్వైస్ మీరే ఇవ్వాలి.
నువ్వు ఎలాగూ ఫిక్స్ అయ్యావుగా. Think Hyderabad, think Vasavi. ముప్పై సంవత్సరాల వారసత్వం, thirty successful residential projects, seventeen state of the art commercial projects, కోటి చదరపు అడుగుల నిర్మాణం. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఐదు కోట్ల చదరపు అడుగుల నిర్మాణం కోసం అద్భుతమైన ప్రణాళిక. More than twenty five thousand customers, లక్షలాది మంది అభిమానుల నమ్మకమైన సంస్థ Vasavi group. Think Hyderabad, think Vasavi.